Shri Vishnu interior works మన దర్శిలో క్వాలిటీ ఇంటీరియర్ వర్క్ కోసం నూతనంగా ప్రారంభించబడినది Shri Vishnu interior works. Reasonable rates తో క్వాలిటీ అవుట్పుట్ ఇవ్వడం మా ప్రధాన లక్ష్యం. మా ప్రత్యేకతలు మాడ్యులర్ కిచెన్స్ లలో L shapes, U shapes, parallel shapes, customized wardrobes, TV units మరియు బెడ్ బ్యాక్ ప్యానల్స్, ఇలా అన్ని రకాల ఇంటీరియర్ వర్క్స్ చాలా క్వాలిటీగా ఫాస్ట్ డెలివరీ చేయబడును. ఫ్రీ సైట్ విజిట్ చేసి కొటేషన్ ఇవ్వబడును. మరిన్ని వివరములకు వెంటనే సంప్రదించండి. Shri Vishnu interior works, Addanki road, Darsi. Cell 9347252700.
కోతమొక్కాడుతున్న 16 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సంఘటన దర్శి నియోజకవర్గ పరిధిలోని ముండ్లమూరు మండలంలో చోటు చేసుకుంది. దర్శి సిఐ why Ramarao తెలిపిన వివరాల మేరకు ముండ్లమూరు మండలం శంకరాపురం, నూజిల్లపల్లి పొలాల్లో కోతముక్కాడుతున్న పక్కా సమాచారంతో ముండ్లమూరు ఎస్ఐ కమలాకర్ ఆధ్వర్యంలో సిబ్బంది దాడి చేశారు. మొత్తం 16 మందిని అదుపులోకి తీసుకొని వారి వద్ద నుంచి 10 సెల్ ఫోన్లు, అలాగే 3,18,000 రూపాయల నగదు, 21 మోటార్ బైకులు స్వాధీనం చేసుకున్నారు.
19 మందిని, 19 మంది, 16 మందిని పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి 19 సెల్ ఫోన్లు, 3,18,000 రూపాయలు నగదు స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళందరినీ మీద మేము గేమింగ్ యాక్ట్ కింద కేసు బుక్ చేసి వాళ్ళని కోర్టుకు హాజరుపెట్టి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా పొలాల్లో ఎక్కడో లోపల పంట పొలాల మధ్యలో ఖాళీ స్థలంలో ఆడుతున్న వ్యక్తులను పట్టుకోవడానికి మంచి ప్లాన్ వేసుకొని మంచిగా చుట్టుముట్టి వాళ్ళని పట్టుకొని ఈ విధంగా మంచి పని చేసిన ఎస్ఐని, ఆ సిబ్బందిని వీళ్ళందరినీ మేము అభినందిస్తున్నాం. వాళ్ళకి రివార్డు కూడా మేము ఇస్తున్నాం. ఓకే, ఇలా పొలాల్లో వేరే వేరే మండలంలో వాళ్ళ ఎక్కడి నుంచో చుట్టుపక్కల మండలాల నుంచి ముండ్లమూరు మండలంలో కానీ తాళ్ళూరు మండలం కానీ ఇట్లా మా ఏరియాకి వచ్చి ఎవరైనా ఇట్లా జూదం నడిపే వాళ్ళు కానీ జూదం ఆడేవాళ్ళు కానీ దొరికితే వాళ్ళపైన భవిష్యత్తులో కూడా కఠిన చర్యలు తీసుకుంటాం. అటువంటి వ్యసనాలకు బానిస కావద్దని ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళు ఇటువంటి వ్యసనాలకు బానిసై వాళ్ళ డబ్బులన్నీ ఎక్కడెక్కడ పోగొట్టుకొని వాళ్ళ కుటుంబ ఆర్థిక దెబ్బతినేసి వాళ్ళ కుటుంబం అంతా కష్టాలు పాలు కాకుండా ఉండాలనే మేము ఉద్దేశంతోనే ఇట్లా జూదం కానీ అసహ్యం కార్యక్రమాలు కానీ మా ఏరియాలో ఏం జరుగుతున్నా వాటిపైన కఠిన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ విధంగా చర్యలు కూడా తీసుకుంటున్నాం.